రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామంలో ఎండిన వరి పొలాలను గురువారం పరిశీలించారు మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కెటిఆర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేస్తానన్న రుణమాఫీ చేయలేదు, కానీ బ్యాంకుల ద్వారా నోటీసులు ఇప్పిస్తూ మెడపైన కత్తిపెట్టి రుణాలు కడతారా చేస్తారా అన్నట్లు ఉందని, ఎండిపోయిన పది పదిహేను లక్షల ఎకరాలను రాష్ట్ర వ్యాప్తంగా తమ ఎమ్మెల్యేలతో పరిశీలిస్తున్నామని, రైతులను చూడగానే నిజంగానే బాధిస్తుందని, ఇది కాలం తెచ్చిన కరువు కాదని, ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువని, రైతులు ఆత్మహత్యలు లాంటి తీవ్రమైన చర్యలకు పాల్పడవద్దని వారికి ధైర్యాన్ని తెలిపారు.
మీదేనా ఇది? బాబాయ్ ఇట్లా మొత్తం పోయినది. ఎన్ని ఎకరాలు వేసినావు? పది. పదికి పది పోయిందా? అంటే నువ్వు కౌలు తీసుకున్నావా? ఎంత ఇచ్చినావు ఆయనకు మరి?
నువ్వు కొంచెం జరిగే.
అరవై వేలు. పోయిన సంవత్సరం కూడా నీకే ఉండేనా? నా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్లక్ష్య విధానాల వల్ల, కాంగ్రెస్ పార్టీ యొక్క పట్టింపు లేనితనం వల్ల ఇవాళ వ్యవసాయదారులకు, రైతులకు, పట్టాదారులు కావచ్చు, రైతులు పట్టాదారులు కావచ్చు లేదా కౌలు రైతులు కావచ్చు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు గమనించి ఇప్పటికే పదిహేను ఇరవై లక్షల ఎకరాల్లో ఎక్కడెక్కడైతే పంటలు ఎండిపోయినాయో ఆ రైతుల్లో భరోసా నింపడానికి, ధైర్యాన్ని ఇవ్వడానికి, అదేవిధంగా వారికి మేమున్నామని చెప్పడానికే ఈరోజు క్షేత్రస్థాయిలో మా పార్టీ నాయకులు అన్ని నియోజకవర్గాల్లో కూడా రైతుల దగ్గర పోతూ ఉన్నారు, పర్యటనలు చేస్తూ ఉన్నారు, అందరినీ కూడా కలిసి వారిలో ఒక భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నారు.
ముఖం మీద వస్తున్నాయి లోపల కిందకను.
రైతులు అడగలేదు, మిమ్మల్ని ఎవరు కూడా నిజానికి డిమాండ్ చేయలేదు.
కిందికన్నారు కొంచెం.
మేమే డిసెంబర్ తొమ్మిది నాడు అధికారంలోకి వస్తున్నాం, ఇప్పటిదాకా లోన్లు తీసుకోని వాళ్ళు కూడా తీసుకోండి, నేను వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పింది రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు నాలుగు నెలలైనా కూడా రుణమాఫీ అనేది కనీసం ప్రస్తావన కూడా లేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. రుణమాఫీ చేయకపోగా బ్యాంకుల ద్వారా ఇవాళ రైతులకు లీగల్ నోటీసులు ఇచ్చి మీరు కడతారా సస్తారా అని మెడ మీద కత్తి పెట్టినట్టు వ్యవహారం మరొక దిక్కు చూస్తూ ఉన్నాం. ఇంకా దుర్మార్గం ఏంటంటే కేసీఆర్ గారు ఆనాడు ఏడు వేల కోట్ల రూపాయలు తాను అధికారం నుంచి ఎలక్షన్లకు ముందు దిగిపోయే ముందు రైతుల కోసం, యాసంగి పంట కోసం ఏడు వేల కోట్లు మరి రైతు బంధు కోసం పెట్టిపోతే ఇవాళ ఆ మొత్తాన్ని కూడా ఆ సొమ్మును కూడా
కిందికి ముఖం మీద వస్తున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.